నమస్తే, welcome to nigha news. ఉమ్మడి శాఖ అల్లూరి జిల్లా పాడేరు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం ఎంపీపీ రత్నకుమారి అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశం వాడివేడిగా సాగింది. రెవెన్యూ, పంచాయతీ, వ్యవసాయం, వైద్యం తదితర శాఖల అధికారుల పనితీరుపై ఎంపీడీఓ, ఎంపీపీ అసంతృప్తి వ్యక్తం చేశారు. వివిధ సహకరికరాలు తమ తమ శాఖల ప్రగతి నివేదికలను సభలో చదివి వినిపించారు. రైతులకు సకాలంలో సబ్సిడీ విత్తనాలు అందించి ఆదుకోవాలని వ్యవసాయ శాఖ సిబ్బంది సూచించారు. కార్యక్రమంలో పలు శాఖ అధికారులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు పాల్గొన్నారు.
అందరికీ కూడా ఇస్తున్నటువంటి ఒక గొప్ప ఆపర్చునిటీ. ప్రతి ఒక్కరూ ఆ సర్పంచ్ గారు చెప్పారు, డీగొండూరు సర్పంచ్ అందరికీ కావాలంటున్నారు కాబట్టి ఇది ఎలాగ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఈ రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో అయితేనే అంతే కదండి, ఏ గారు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దానికి ఒక సపరేట్ పోర్టల్ ఉంది. ఒకసారి అది చెప్తే వీళ్ళందరూ కూడా అది ఇమీడియట్గా రిజిస్టర్.
కమ్యూనిటీలో ఇప్పుడు చిన్న చిన్న లోగళ్ళు ఉంటాయి కదా బాబు, అదే ఈ ట్రైబల్స్ భూమి.
అవును,
అక్కడే మన లేను ఇందాకలాగానే ఎకరాలు ఎకరాలు 20 ఎకరాలు, 30 ఎకరాలు, 100 ఎకరాలు ఉండవు. ఆ 30 సెంట్లు, 40 సెంట్లు, 50 సెంట్లే ఈ ట్రైబల్ ఏరియాలకు ఉంటాయి.
5.3 క్వింటాళ్ళు రైతు సేవా కేంద్రాల ద్వారా అందజేయడం జరిగింది. ముఖ్యంగానండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్, ఇది ఆగస్టు 2వ తారీఖున మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిపి ప్రారంభించారండి. ఇది దీంట్లో భాగంగా ఏంటంటే ప్రతి ఒక్క రైతుకి కూడా 7,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ప్రతి రైతుకి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా 20,000 రూపాయలు ఇవ్వాలనే సంకల్పం ఇది. దీంట్లో భాగంగా ఖరీఫ్లో అయితే 5,000 రూపాయలు అన్నదాత సుఖీభవ, అలాగే పిఎం కిసాన్ 2,000 రూపాయలు. రబీ సీజన్కి వచ్చేసరికి 5,000 రూపాయలు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ 2,000. అలాగే సమ్మర్ సీజన్లో అన్నదాత సుఖీభవ 4,000, పిఎం కిసాన్ 2,000.
పొలం మొత్తం మట్టి కప్పితేనే పరిహారం ఇస్తారట. మామూలుగా అది పని అనేది పడిపోయి భూమిలో కలిసిపోయినా కూడా ఇవ్వరు వాళ్ళు చెప్పింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సార్, 30
ఏమో గారు ఒకసారి గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ఏంటి
కూడా మేము ఇవ్వం పరిహారం. 33 సెంట్లు అనేది ఒక మార్జిన్. 33 సెంట్లు దాటితేనే పరిహారం అనేది చెల్లిస్తామంటారు. అయితే ఒక్కో విషయం ఏంటంటే ఇక్కడ ఏజెన్సీలు ఉండే రైతులకి పొలాలు అనేది చాలా మందికి 30 సెంట్లు కూడా ఉండవు. వాడుకు ఉండేది ఒక 10 సెంట్లు, 5 సెంట్లు, 20 సెంట్లు లోపలే పొలాలు అనేది ఉంటుంది. దాంట్లోనే వాడు వరి వేసుకుంటాడు. ఆ 20 సెంట్లు పోయిన తర్వాత దాని పరిహారం ఇవ్వమంటే అటు పూర్తిగా నష్టపోయినట్టే కదా. సో దాని గురించి చెప్పండి సార్. ఏజెన్సీని మైదాన ప్రాంతంతో ఇప్పుడు కూడా పోల్చి చూడకూడదు.
సర్పంచ్ గారు కాడలి కదా, అది ఏదైతే రైట్ చేశారో ఆ ఇష్యూ ఇమీడియట్గా బిల్స్ ఏవైతే మనకు ఆన్లైన్ దాని ప్రింట్ వస్తుంది.
కాడలి.
మరి ఆయనకి ఎందుకు కమ్యూనికేట్ చేయలేదు గతంలో? చెప్పాం కదా.
సార్ ఇప్పుడు నా మన మేము కాదు సార్, నా పేరు నా పేరు రామని మేము ప్రపోజ్ చేస్తాం గవర్నమెంట్కి. ఆయన ఏం చేసేసి కొలతలు రావాలి ఇల్లు శాంక్షన్ అయినాక. సార్ ఇప్పుడు ఆల్రెడీ ఇల్లు పట్టుకొచ్చాను సార్. 20 ఇల్లు నా గ్యారెలు వచ్చింది. మొన్న 29 క్యాన్సిల్ అయింది జనరల్ బాడీ, అప్పుడు ఇద్దాం అనుకున్నాను. మరి రేపు ఒకరోజు టైం ఉంది సార్, ఎల్లుండి టైం ఉండదు. ఆయన కొలత చేయకపోతే ఈ ఇల్లు ఎవరు బయట వేస్తారండి? నేను బయట వేస్తాను.
లేదు సర్పంచ్ గారు, ఏంటంటే సార్ నేను.
నా మనవి ఒకటే సార్, మాకు అలా అయితే వద్దు సార్, మాకు వేరే ఇంజనీర్స్ అంటూ మాకు కేటాయించండి సార్. అంతమించి ఆయన మీద ప్రత్యేకంగా నాకేం లేదు, పెద్ద పెద్ద ఆఫీస్ వెళ్ళండి, మాకు ఇబ్బంది లేదు. కానీ అలా అయితే ఇబ్బంది సార్. రేపు ఇంకొకరికి స్టార్ట్ చేస్తానండి, మళ్ళీ మాకు ఎస్టిమేషన్ ఎవరు ఇస్తారు సార్? నేను వేసుకుంటాను ఎస్టిమేషన్. ఇంజనీర్స్ వాడేయాలి కదా. నిన్న పిఓ గారి మీటింగ్లో వంజాలు కూర్చున్నాం సార్ మనం. పలుమార్లు ఆ ఆటో వాళ్ళు జీపులు గొడవ పెడితే పలుమార్లు ఇంజనీర్స్ ఇంజనీర్స్ కదా. అప్పుడు ఇంజనీర్స్ ఎక్కడ ఉన్నారు? సరే ఇంజనీర్స్ అంటే కదా మనం రావాల్సింది, అదే సచివాలయం కదా, ఎటుపోయినట్టు. పిఓ గారు కింద మేము పని చేస్తున్నామా, ఆయన పని చేస్తున్నామా? ఏంటి న్యూసెన్స్ అర్థం కావట్లేదు ఏంటి సార్? అవునా కదా? పలుమార్లు అడిగారు పిఓ గారు, ఎటు వెళ్ళారు నేను కరెక్ట్ సార్, దృష్టి పెట్టేసి చేయండి సార్. దీని మీద ఈ బిల్స్ మీద ఎక్కడెక్కడ ఏ అమౌంట్ ఖరాబ్ అయిందో నాకు మొత్తం తెలుసు సార్. ఆ విషయాలు మాకు ఆయనకు ఎలాంటి గొడవలు లేవు, కానీ విచారణ చేయాలి సార్. విచారణ చేయకపోతే సార్ నేను వచ్చి ఎండి ఆఫీస్ మీ ప్రమేయంతో టెంట్ వేసేస్తాం సార్, ఇది పక్కా ఉంటా సార్.
చేశారు. రోడ్ అవతల రోడ్డు బ్రేక్ చేసి రోడ్డు కాలువ పెట్టి పైన స్లాబ్ వేసి రోడ్డు దాటించి అటు కూడా కాలువ నిర్మించామని చెప్పారు.
అవును సార్.
ఆ పని చేయకుండా ఇప్పుడేమో బిల్లు వర్క్ అదే కొంత బిల్లు పెట్టుకుంటాము, సంతకాలు పెట్టండి అని చెప్పి ఇలా ఒత్తిడి చేయడం కరెక్ట్ కాదు. నేను గతంలో డిఈ గారు అప్పుడు ఇప్పుడు ఎవరైతే మెడికల్ లీవ్లో ఉన్నారో జేఈ గారు, మేము రోడ్డు బ్రేక్ చేసి నీళ్ళు అవతల అందించే బాధ్యత మాదన్నారు.
అవును.
ఇప్పుడేమంటున్నారు డిఈ గారు, అది మా పని కాదు, మేము చెయ్యము, ఆ ట్రైబల్ హెల్పరో లేదంటే ఆ పిఆర్ఓ ఎవరైతే వాళ్ళు ఆ రోడ్ చేసిన డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు బ్రేక్ చేసి పైనుంచి ఆ రోడ్ వేసిన తర్వాత మేము చేస్తాం అంటున్నారు. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మేము ఆ ఒప్పందంతో పని స్టార్ట్ చేసాం. గిరిజనులకి అంటే రేకిళ్ళు ఉన్న వాళ్ళు కానీ పెంకుటిల్లు ఉన్న వాళ్ళు కానీ పక్కన సైట్ ఉంటే ఆ సరిపడ సైట్ ఉంటే ఇక్కడ ఉండే రేకిళ్ళు ఉండే రైతులు కూడా ఇస్తే మంచిదని మా అభిప్రాయం సార్. ఇది మీరు తీర్మానంలో పెట్టి ఇది కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే మంచిది, ఈ ఇక్కడ ఉండేటువంటి రైతులకు బెనిఫిట్ అవుతుంది. తర్వాత సార్ మీ యొక్క విన్నపం, ఇప్పుడు మన గతంలో రహదారి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది ఉన్నప్పుడు మనం ఈ ఐరన్ పోల్స్ చేసాం, అంటే ఈ సిమెంట్ పోల్స్ అనేది తీసుకెళ్ళడానికి ఇబ్బంది అని చెప్పి. సో ఈరోజు చాలా గ్రామాలకు రోడ్లు అయ్యాయి. ఈరోజు మా బొడ్డు మామట్లో కూడా ఇప్పటికీ ఐరన్ పోల్స్ ఉన్నాయి సార్. కిందన ఆ వైరింగ్ వాళ్ళ సపోర్ట్తో కొన్ని స్తంభాలు ఉన్నాయి, లేదా ఆ వైర్ లేకపోతే పోలు పడిపోద్ది కిందన. సో ఆ గ్రామాలకి మీరు ఆ సిమెంట్ పోల్స్ రోడ్డు వచ్చింది కాబట్టి వేస్తానని మనవి చేస్తున్నాను. అయితే ఇదైతే ఇంపార్టెంట్ సార్. ఈ సోలార్ స్కీమ్ ఏదైతే ఉందో అది మన ఏజెన్సీలో అందరికీ స్లాబీలు లేవు సార్. ఎక్కడో రోడ్డు పక్కన ఉండేటటువంటి గ్రామాలు తప్పిస్తే మారుమూల గ్రామాలు ఇప్పుడు కూడా కట్టుకుంటున్నారు. ఆ ఇంటి పక్కన వారికి సరిపడా స్థలం ఉంటే అందరు రైతులకి ఇది మరి బెనిఫిట్ కలిగేటట్టు చేస్తే మంచిదని నా అభిప్రాయం. మీరు గౌరవ ఎంపీపీ గారి ద్వారా ఇక్కడ తీర్మానం చేసి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే మంచిదని నా అభిప్రాయం.
సార్, తమరు ఎప్పుడు ఈ డ్యూటీ చేశారండి మీకు ఈ మండల ఇన్ఛార్జ్ గాను?
సెప్టెంబర్ 8 నుంచి సార్.
అప్పటి మునుపు ఈ పిఎం జన్మని ఇల్లులు ఇప్పుడు దాకా ఎన్ని విడతలు ఈ బిల్స్ అయ్యాయో చెప్పగలుగుతారా కాడల పంచాయతీలో?
నేను మీకు బిల్స్ నీకు ఇండివిజువల్గా నేను పంచాయతీ లిస్ట్ మీకు కమ్యూనికేట్ చేస్తాను సార్. టోటల్
అలా కాదు సార్, ఉద్యోగ సమస్యలు చెప్పాలి ఇప్పుడు. అది చెప్పకపోతే మరి దానివల్ల మరి మేము ఇబ్బంది అవుతా ఉన్నాము.
ఓకే
రేపు 2.0 విషయంలో రేపటితో లాస్ట్ సార్. మా ఇంజనీర్స్ ఆయన ఇప్పుడు మండల ఇన్ఛార్జి. మరి రేపు దాకా ఇది చేయకపోతే సుమారు 20 మంది ఇల్లు లబ్ధిదారులు నష్టపోతారు. దీని బాధ్యత ఎండిఓ గారు వహిస్తారా, మీరు బాధ్యత వహిస్తారా అనేది మాకు క్లుప్తంగా వివరించి చెప్పాలండి.
సార్, ఒక్కసారి క్షమించాలి, చెప్తాను సార్. నేను చెప్తాను సార్. అదే ఆవాస్ మనకు యాప్ ఏవైతే చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఇచ్చింది, కానీ ఆవాస్ అప్డేటెడ్ యాప్ మనకు ఇవ్వలేదు. ఏదైతే ఓల్డ్ యాప్ ఉందో ఆ యాప్ చేస్తుంటే మనకు
ఎంపీపీ గారు అదే మీకు ఆల్రెడీ మీకు సామాన్లు చెప్పాను మేడం గారు ఈ విషయంలో మళ్ళీ ప్రత్యేకంగా చెప్తా ఉన్నాము. సదరు మా ఇంజనీర్ అసిస్టెంట్ గారు ఈ రీసెంట్గానే మొన్న వచ్చిన నిధుల నుండి 20 మీటర్లు సీసీ రోడ్ వేసాను సార్. వేస్తే ఎస్టిమేషన్ ఎవరు వేస్తారండి మాకు? అది ఇంజనీర్ అసిస్టెంట్గా వేస్తారా, లేకపోతే పిఆర్ డిపార్ట్మెంట్ అప్పుడు మన ఇప్పుడు రాజు వారి రాజు గారు వేస్తారా? ఈయన వేయాలి. మేము వర్క్ స్టార్ట్ చేసి 10 గంటలు వర్క్ స్టార్ట్ చేసాము, 1 గంటలు క్లోజ్ అయిపోయింది. సదరు ఇంజనీర్ అసిస్టెంట్ గారు ఇప్పుడు మళ్ళీ ఇన్ఛార్జ్ గారు 3 గంటలకు వచ్చారు. 3 గంటలకు వచ్చారు. అయితే అక్కడ వర్క్లో ఆ సిమెంట్ ఉందా, సిమెంట్ పడిందా లేదా, సిప్సెట్స్ పడిందా, ఎవరు చెప్తారు విషయము? ఎవరు చెప్తారు సార్ ఆ విషయంలో?
సార్ సారీ సార్, మన్నించాలి. ఏంటంటే నేను
ఎందుకంటే ఇవి మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము, ఆయన పట్టించుకోలేదంటే ఇంకా ఎవరికి ఇచ్చిన వేస్తే మేము అంతే సార్.
ఇంతమంది తెలీదా?
అయితే విషయం ఏంటంటే సార్ ఉన్న ఫేక్ సార్ బాబు బ్రదర్ కొద్దిగా ఆపండి. విషయం ఏంటంటే సార్, ఈరోజు అంటే ఉన్న పచ్చిగా చెప్తున్నాను సార్, డబ్బు తిననోడు ఎవడు లేదండి, డబ్బు తిననోడు ఎవడు లేడు.
చెప్పండి.
అవకాశం వస్తే ఎవడో ఎక్కడో దగ్గర రూపాయి 10 రూపాయలు తింటున్నాడు. కానీ హౌసింగ్ అనేది దాని పరిధి దాటిపోయింది హౌసింగ్ డిపార్ట్మెంట్ అనేది. ఎందుకంటే ఈరోజు మీరు అన్నారు ఈ గ్రౌండింగ్ ఏ హౌసెస్ అవ్వలేదో దానికి డేట్ ఇవ్వమని. అయితే ఈ గ్రౌండింగ్ అనేది పక్కన పెట్టండి, కట్టిన వాళ్ళు బిల్లులు ఎప్పుడు ఎవరు పెడుతున్నారో తెలియదు, ఎంత పెడుతున్నారో తెలియదు, ఏ రోజు ఏ గ్రామానికి హౌసింగ్ ఏ వెళ్తున్నాడో తెలియదు. సో ఇప్పుడు దాకా అలా జరుగుతుంది. మేము ఒకటే చెప్పాం గతంలో కూడా, మేము రాకపోయినా మాకు ఏదైనా గ్రామం విజిట్ చేస్తున్నప్పుడు మాకు చెప్పండి సార్, మా ద్వారా మేము మెసేజ్ వాళ్ళకి పాస్ చేస్తాం, మీ ఊరికి ఈరోజు ఏ గారు వస్తారు బిల్లులు పెడతారని చెప్తాము. అంటే మాకు చిన్న గౌరవం ఉంటుంది. కానీ ఏం జరిగింది, అక్కడ డిపార్ట్మెంట్కి ఆ గ్రామానికి డైరెక్ట్ లింక్, మధ్యలో సర్పంచ్ ఉండడు, ఎంపీటీసీ ఉండడు, సెక్రటరీ ఉండడు.
అది జరగకూడదు.
అది జరిగింది సార్ ఇప్పుడు వరకు. దానికి తోడు సార్ మీరు చెప్తే నమ్మరు, దాదాపుగా ఒక హౌసెస్ బిల్లు అయితే కోటి రూపాయలు స్కామ్ జరిగిందండి హౌసింగ్ లో ఒక్కొక్క మండలంలో, పాడే ఎస్పెషల్ పాడేరు. నేను చెప్తాను, ఆఫ్ the field చెప్తున్నాను సార్. అంత ఘోరం ఏంటండి, అందరు గిరిజనులు ఎవరు కూడా భవంతులు కాడ అంతా సొంతంగా ఇల్లు కట్టుకునే స్తోమత ఉంటే ఎవరన్నా గవర్నమెంట్ ఇల్లు కోసం చూడాలి కదా. సో అటువంటి జరుగుతుంది. అంటే ఈయన కొత్తగా వచ్చి తెలియకపోవచ్చు, కానీ ఈయన అన్నా సరే మీరు రేపు పొద్దున చేసే దాంట్లో ఇప్పుడు నేను 1 మంత్ అయింది కాబట్టి ఇటువంటి తప్పులు మీరు జరగకుండా చూసుకోండి.
సార్ సర్పంచ్ గారు మీరు.